నా పేరు వరుణ్ తేజ్. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. మా ఊరి పేరు మల్లాయపల్లి. ఇటుజ్ఞ పండుగ. విజయవాడ నుండి క్రాంతి, అక్షయలు కుటుంబ సభ్యులతో కలిసి పాడేరు వచ్చారు. అక్కడ వాళ్ళ పెదనాన్న ఉద్యోగం చేస్తున్నారు. ఇంటికి వెళుతుంటే దారిలో డప్పులు, తుడుములు, కొమ్ముబూర మొదలైన వాయిద్య శబ్దాలు వినపడ్డాయి. క్రాంతి: పెదనాన్న, ఏమిటా సందడి? పెదనాన్న: వాళ్ళు ఇటుజ్ఞ పండుగ చేసుకుంటున్నారు. దీనిని కొంతమంది గిరిజను గిరిజనులు విటుజ్ఞ అని కూడా అంటారు. అక్షయ: ఇటుజ్ఞ పండుగ అంటే ఇటుకలు పెట్టి చేస్తారా? క్రాంతి: ఇలాంటి పండుగ గురించి మేము ఎప్పుడూ వినలేదు. దీనిని ఎవరు చేసుకుంటారు? పెదనాన్న: విశాఖ, విజయనగరం జిల్లాల్లోని మన్యవాసులు చేసుకుంటారు. అక్షయ: ఎప్పుడు చేస్తారు? పెదనాన్న: మార్చి లేదా ఏప్రిల్ నెలలో చేస్తారు. ఒడియా సహచర్య ఉన్నవారు చైత్ పొరోబ్, చైత్ పర్వం అని అంటారు.
చైత్రపర్వం.
చైత్ర పర్వం అని అంటారు. గిరిజనేతరులు ఇటుకల పండుగ అని అంటారు. ఇద్దరు: పెదనాన్న, ఆ పండుగ చేసుకునే వారి దగ్గరికి వెళదామా? పెదనాన్న: అలాగే. క్రాంతి: ఇటుజ్ఞ పండుగ ఎలా చేస్తారు పెదనాన్న? పెదనాన్న: ఆ ప మనం మొట్టమొదటి పండుగ ఉగాది జరుపుకుంటాం కదా, అలాగే వారు ఉగాది తరువాత నవమి మధ్యలో ఈ పండుగ చేస్తారు. వారు వెసులుబా వారు వారు మనలా వారు మనలాగే పన్నెండు నెలలకు పేర్లు పెట్టుకుంటారు. అందులో నాలుగవది విటుజ్ఞ. ఆ నెలలో జరిపే పండుగ ఇటుజ్ఞ పండుగ. వారి వెసులుబాటు అనుసరించి గ్రామస్తులు సమావేశం పెట్టుకుంటారు. తరువాత శుక్రవారం చాటి తదుపరి శుక్రవా శుక్రవారం చాటింపు వేస్తారు.
తదుపరి.
ఆ తరువాత శుక్రవారం
ఆ తరువాతి శుక్రవారం నుండి.
ఆ తర్వాతి శుక్రవారం నుండి పండుగ ప్రారంభం అవుతుంది. అక్షయ: అబ్బా, ఆ ఇంటి ముందు గోడలపై ముగ్గులు మామి గోడలపైన ముగ్గులు, మామిడాకు తోరణాలు ఎంతో బాగున్నాయి.
గోడల పైన. ఎంత?
ఎంత బాగున్నాయో. పెదనాన్న: పండుగ జరగడానికి ముందు ఇలా అలంకరించుకుంటారు. పండుగ రోజు మన రైతుల మాదిరిగానే నాగలి, మోకు, పలుకుతాళ్ళు, పార, కొంకి మొదలైన వ్యవసాయ పనిముట్లు కడిగి కుదురు దేవుని కుదురు దేవుని మూల దగ్గర పెట్టి పూజిస్తారు. క్రాంతి: పెదనాన్న, అదేంటి గిన్నెలలో ఒకరికొకరు ఏదో ఇచ్చిపుచ్చుకుంటున్నారు? పెదనాన్న: అవును క్రాంతి, మామిడి కాయలను ఇంటికి తెచ్చి వాటిని ముక్కలుగా కోస్తారు. బియ్యంతో ఆ ముక్కలను కలిపి వండుతారు. దానిని బోనం అంటారు. ఆ బోనం నైవేద్యంగా దేవునికి సమర్పిస్తారు. తరువాత నైవేద్యం అన్నం, కూరలు, వంటలు మొదలైన ఇరుగు పొరుగు వారు, బంధువులు ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకుంటారు. అక్షయ: ఆ తరువాత ఏం చేస్తారు పెదనాన్న? పెదనాన్న: రెండవ రోజు రొడ్డ కనుసు చేస్తారు. క్రాంతి: రొడ్డ కనుస అంటే ఏమిటి? పెదనాన్న: రొడ్డ అంటే మామిడి, సీతాఫలం మొదలైన ఆకులు. కనుసు అంటే ఊరేగింపు. రెండవ రోజు తలకు పక్షి ఈకలు కట్టుకుంటారు. తలకు పక్షి ఆకులు కట్ రెండవ రోజు ఆకులు కట్టుకుంటారు. తలకు పక్షి ఈకలు కట్టుకుంటారు. ముఖంపై నలుపు, తెలుపు రంగులు చారలుగా పూసుకుంటారు. రంగులు, బూడిద కలిపిన నీరు వెదురు గొట్టాలలో వెదురు గొట్టాలలో నింపి ఒకరిపై ఒకరు జల్లుకుంటారు. పనసకాయను జంతు తల ఆకారంగా చేసి దానిపైకి బాణాలు వేస్తూ ఆడుతూ పాడుతూ శంకుదేవుని కొరకు వెళతారు. అక్ష దగ్గరకు వెళతారు.
దగ్గరకు వెళతారు.
అక్షయ్: ఎందుకు వెళతారు? పెదనాన్న: శంకుదేవుని కొరకు ప్రతి ఇంటి నుండి గుప్పెడు చొప్పున విత్తనాలు, బియ్యం సేకరిస్తారు. గుడి దగ్గర బియ్యం వండి నైవేద్యం పెడతారు. విత్తనాలు కొన్ని గుడి చుట్టూ చల్లుతారు. మిగిలిన విత్తనాలు వారం రోజుల తరువాత ఇంటింటికి పంచుతారు. అవి వారి అవి వారి విత్తనాలలో కలుపుకుంటారు. క్రాంతి: భలే విచిత్రంగా ఉంది. ఆ తరువాత? పెదనాన్న: మూడు నుండి ఆరు ఆరు రోజుల్లో ఏదో ఒక రోజు గ్రామస్తు గ్రామస్తులంతా వేటకు వెళతారు. వేట వేటకు వెళ్ళని వారిని వరసైన వారు ఎగతాళి చేస్తారు. వేట సాధించిన వారికి ప్రత్యేక గౌరవం ఉంటుంది. అక్షయ: ఏడవ రోజు ఏం చేస్తారు? పెదనాన్న: ఆ చివరి రోజు మారు ఇటుగ్నె లేదా నూరు ఇటుగ్నె అని అంటారు. ఆ రోజు దారికి అడ్డంగా వెదురు బొంగు కడతారు. వెదురు గొట్టాలలో వచ్చే వెదురు గొట్టాలతో వచ్చే పోయే వారిపై నీళ్లు చల్లుతారు.
గొట్టాలతో.
వెదురు కర్రలకు తాళ్ళ కర్ వెదురు కర్రల వెదురు కర్రకు తాళ్లను కట్టి ఉయ్యాలగా చేసి ఊయలగా చేసి ఊగుతారు.
కర్రకు. వెదురు కర్రకు. ఊయలగా.
అక్షయ అక్షయ క్రాంతి: చాలా బాగుంది పెదనాన్న వీరి పండుగ. పెదనాన్న: అవును మన అవును మన రాష్ట్రంలో రాయలసీమలో కొన్ని పండుగలు, కోస్తాలో కొన్ని పండుగలు ప్రత్యేకంగా జరుపుకుంటారు. అలాగే గిరిజన ప్రాంతాలలో కూడా రకరకాల పండుగలు జరుపుకుంటారు. అవి వారి వారి సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకలు.